May 20వ తేదీన భారతదేశ వ్యాపితంగా ఈ క్రింది ప్రధాన సమస్యల పరిష్కారం కొరకు అఖిల పక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఒక రోజు సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కార్మిక చట్టాల స్థానంలో తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలి. మరియు ఇతర ప్రధాన సమస్యలు. 1. జాతీయ స్థాయిలో అత్యున్నత జాతీయ లేబర్ కాన్ఫరెన్స్ ను వెంటనే నిర్వహించాలి. 2. ILO అంతర్జాతీయ కార్మిక సంస్థ 87, 98, 189, 199 సదస్సుల నిర్ణయాలు అమలు చేయాలి. 3. ILO 155, 187 సదస్సులకు అనుగుణంగా పని ప్రదేశాల్లో హక్కులను పునరుద్ధరించాలి. ILO 81 సదస్సుకు అనుగుణంగా తనిఖీలు నిర్వహించాలి. గృహాధారిత కార్మికులు, గృహ కార్మికులపై ILO సదస్సు నిర్ణయాలను అమలు చేయాలి. 4. జాతి ప్రయోజనాల దృష్ట్యా రైల్వే, రోడ్డు రవాణా, కోల్ మైన్స్, ఇతర మైన్లు, పోర్టు, రక్షణ, విద్యుత్, steel, petroleum, postal, telecom, bank, insurance రంగాల్లో ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఆపాలి. 5. జాతీయ నగదీకరణ విధానాన్ని రద్దు చేయాలి. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలను జాతీయ భద్రత దృష్ట్యా కార్పొరేటీకరణ ఆపాలి. బీమా రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడితో పాటు ఏజెన్సీలో సంస్కరణలను రద్దు చేయాలి. 6. కనీస వేతనం 26,000గా నిర్ణయించాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా 5 ఏళ్లకోసారి వేతనాలు సవరించాలి. 7. ఎనిమిదో వేతన కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలి. 8. ఫిక్స్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, అగ్నిపథ్ స్కీమ్లను రద్దు చేయాలి. కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ విధానాలను ఆపాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయాలి. 9. 8 గంటల పని అమలు చేయని వారిని ఖచ్చితంగా శిక్షించాలి. 10. వ్యాపారీకరణ, కేంద్రీకరణ దిశగా నూతన విద్యా విధానం తీసుకొచ్చారు. ఇది పేదలకు, దిగువ మధ్యతరగతి ప్రజలకు నష్టం కలిగించేదిగా ఉంది. ఈ విధానాన్ని రద్దు చేసి విద్యకు, ఆరోగ్యానికి తగిన నిధులు కేటాయించాలి. 11. 75 లక్షల మంది బీడీ కార్మికుల సంక్షేమ పథకాన్ని ప్రభుత్వ నిధులతో పునరుద్ధరించాలి. 57.5 మిలియన్ల మంది భవన ఇతర నిర్మాణ కార్మికుల్ని నమోదు చేసి సంక్షేమ బోర్డు ద్వారా వారి పని పరిస్థితులను మెరుగుపర్చాలి. 12. ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేసుకున్న 30 కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత అందించేట్లు నిధులు కేటాయించాలి. 13. గిగ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించి కార్మిక చట్టాలను అమలు చేయాలి. వడదెబ్బ, వరదలు, తుఫాన్లు వంటి ప్రకృతి విపత్తులు ఎదురైనప్పుడు ఆదుకునేందుకు తగినన్ని నిధులు కేటాయించాలి.
14. వలస కార్మికుల చట్టం 1979ను పునరుద్ధరించి బలోపేతం చేసి అమలు చేయాలి. అంతర్జాతీయ వలస కార్మికుల ప్రయోజనాలను కూడా కాపాడాలి. 15. జాతీయ లేబర్ సదస్సు సిఫార్సుకు అనుగుణంగా అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన వంటి స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించాలి. 16. గ్రాట్యుటీ వంటి చట్టపరమైన సౌకర్యాలు అమలు చేయాలి. 17. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సంవత్సరానికి 200 రోజులకు పెంచి బడ్జెట్ కేటాయించాలి. 43వ జాతీయ లేబర్ సదస్సు సిఫార్సుకు అనుగుణంగా పట్టణ ప్రాంతాలకు విస్తరించాలి. పై సమస్యల పరిష్కారం కొరకు జరిగే సమ్మెలో ప్రతి ఒక్క సంఘటిత, అసంఘటిత కార్మికుడు, కార్మికురాలు పాల్గొని జయప్రదం చేయడం ద్వారా కేంద్ర bjp కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి కలుగ చేయాలి. ఇట్లు అఖిల పక్ష కార్మిక సంఘాలు.
Don't forget to like, subscribe and share the videos.